ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? హాయ్ హలో అందరికీ. ఇంకా మేము ముగ్గులు వేసినాం చూడండి, మొత్తం చూపిస్తా. ఇంకా ఇదేమో ఫస్ట్, ఇది నేనే వేసిన, ఎట్లుందో చూడండి. ఇంకో ఇది ఫస్ట్ ముగ్గు. ఇంకో కడపలకు మళ్ళా ఇంకో కడపలకు కూడా వేసిన. నేను ఇటు నుంచి ఇటు చూపిస్తా, మీకు అవపడదు మంచిగా. ఇగో ఇది నేనే వేసిన, ఏదో నాకు వచ్చినట్టు నేనే వేసిన. ఇంకో ఇది కూడా అంతే, సెల్లులో చూసుకుంటా కాదు, సొంతంగానే వేసిన. అంటే నేను ఉన్ను ఇంకొక ఆమె వేసినాం, ఇద్దరం కలిసి వేసినాం. ఇంకోటి చూపిస్తా. ఇంగో ఇదేమో స్పూన్లతో వేసినాం. అగ్గో ఆ స్పూన్ ఉన్నది కదా, ఇగో స్పూన్లతో వేసినాం. ఇంగో అదేమో ఒట్టిగా చేయితోటి, ఇదేమో స్పూన్లతోటి వేసినాం. ఇగో ఇక్కడ ఒకటి వేసినాము, అక్కడ స్పూన్లతో వేసిన అని చెప్పిన కదా. ఇంగో ఇక్కడ ఒట్టిగా తామర పువ్వు వేసినాము. ఇంకా నేను బయట చూపిస్తా చూడండి. ఇగో దేవుని కాడ కూడా వేసినాం. ఇంకా కడపకు ఒక్కటే ముగ్గు వేయలేదు, దేవుని కాడ కూడా వేసినాం. ఇగో ఇక్కడ కూడా వేసినాం. ఇగో ఈ కడపకు ఇంకో బయట చిన్నగా ముగ్గు వేసినాం మొత్తం. ఇంకా ప్రతి శుక్రవారము మళ్ళీ ఇంకా కడిగినా కానీ ముగ్గు వేసే అంత అవసరం లేకుండా ఇట్లా ముగ్గు వేసేసిన. అట్లా బాగుంది కదా, చూసిందా? ఇదైతే చాలా అంటే చాలా బాగున్నది. నేను మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇంకో తాబేలు. మాకు ఇవాళ ఎండ కొడుతుంది. అసలు ఐదారు రోజుల నుంచి ఫుల్ అంటే ఫుల్ వర్షము. ఆ వర్షాలకు ఇది చెరువుల నుంచి తప్పిపోయి బయటకు వచ్చింది. మాకు ఎంత పెద్ద చెరువు అంటే ఫుల్ అంటే ఫుల్ పెద్ద చెరువు ఉంటుంది. ఇది మళ్ళీ చెరువులు వేసి రావాలి. ఇంకా పిల్లగాళ్ళని పంపిద్దామంటే మొత్తం బురద ఉన్నదని ఇంకా పంపించలేదు. ఎంత పెద్ద ఎంత పెద్ద ఉందో చూసిందా. ఆ వర్షాలకు బయటకు వచ్చింది. ఇంకా చెరువులో ఉండే పురుగులు అవి ఇవి తినే అలవాటుకు బయట ఏం తినట్లేదు. ఇంకేం పెట్టినా ఎట్లేసిన గడ్డి ఎట్లనే ఉన్నది. నిన్ననే తీసినాము, నిన్న కూడా నీట్గా ఉండే అది మొత్తం మళ్ళీ నీళ్ళు తీసేసి మళ్ళీ ఇవాళ ఫ్రెష్గా అంటే ఫ్రెష్గా నీళ్ళు పోసి పెట్టేసాము. చూసిందిగా, మీకు ఇందులో చిన్నగా పడుతుంది కావచ్చు కానీ బయట ఎంత పెద్దగా ఉన్నదంటే అంత పెద్దగా ఉన్నది. ఇది మస్తు అంటే మస్తు పెద్దగా ఉన్నది.
తిండి లేదు, ఏం లేదు దానికి. ఇక ఇంకా అయిపోయింది మా ముగ్గులు. ఇవే మా ముగ్గులు. ఇంకా బటర్ఫ్లై పోతుంది, బటర్ఫ్లై. చెట్లు పచ్చగా అయిపోయింది మొత్తం వాతావరణం. ఇయ్యాలనే కొద్ది అంత అంటే కొద్ది అంత ఎండలేసింది. చెరువు మొత్తం నిండిపోయింది మాకు. ఇంగో ఇది కడప ముగ్గు. ఓకేనా? మీకు కనుక నచ్చింది like, share and subscribe. Bye bye.